Something needs change. 'Cause
డ్రాలో మొదటి జత మొదటి కట్టమైన శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఆహాహాహా. కట్ట, కట్ట, కట్ట. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు మరి ఆషామాషా కాదు గోరుకల్లు గ్రామంలో. ఈ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత. మొన్న 30వ తారీఖున రాంపల్లిలో మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, నిన్న అన్నమయ్య జిల్లాలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించి మన గోరుకల్లు గ్రామానికి రావడం జరిగిందండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. రెండవ నెంబర్ వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్రావణ హేమంత్ గారు అండ్ కమాండ్స్ పెద్ద వెంకటేశ్వర గారు రెడీగా ఉన్నారా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. ఒక మొదటి బహుమతిగా 50,000 రూపాయలు మరి సాధించాలంటే ఆషామాషా కాదు యొక్క గోరుకల్లు గ్రామంలో, వెంకటగిరి గ్రామము మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. తొక్కు, తొక్కు. రావాలా విజిల్స్, జనాలు సుందర. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు రావాలి. ఆషామాషా కాదు ఈవేళ.
మీ ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1400 అడుగులు. తొక్కు, తొక్కు, ఆ, ఆ. పొగరైనా, పొగరైనా. నేను దిగనంత వరకే వన్ స్టార్ స్టెప్. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 5 నిమిషాల 30 సెకండ్లలో 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. తొక్కు, తొక్కు, అన్న టేపు కర్రనా. గౌరవ కమిటీ వారు టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలా? టేపు కర్ర. 200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో శశి కృష్ణయ్య గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆహాహా! తొక్కు, తొక్కు.
Yeah. Sometimes I get so mad, there's no controlling me. My thoughts get so bad, I'm like, I might grab a bat, I don't know. My wrath, my blood boils over like, oh God, here goes. I lost all feeling from my head to my toes. You said some shit that I can't let go, so just stay tuned for the rest of the show. So have you ever felt betrayed? Switches how you see things, realize something needs change. 'Cause I know you got me fucked up, let me show you what's up. 'Cause enough is enough. I'll take a face full of pavement just to make a statement. I know there's no turning back. Oh God, adrenaline wasted, so mad I can taste it. I know there's no turning back. I'll do what it takes, I ain't making mistakes like that.
15వ రౌండ్ వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామివారి ఆశీస్సులతో శశాంకేశ్వరరావు గారు కుడివైపు గిత్త పేరు. మంచి కాంబినేషన్ జత ఈ జత. మొన్న 30వ తారీఖున రాంపల్లిలో మొదటి బహుమతిగా 40,000. మూలలో కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి రావాలా జనాల స్పందన? ఏ చప్పగా ఉన్నారు, ఛార్జింగ్ ఎక్కడం లేదు. ఒక్కడ వెనకాల హెవీ హెవీ కాంబినేషన్ చెప్తున్నారు. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ 22, 20, 20 చేసుకున్నారు. 4000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ 21వ రౌండ్ వైపు. అన్నా, రెండవ నెంబర్ కమాండ్ రెండవ బయలుదేరావా? ఇంకో జత అందుబాటులోకి రా. మీకు ఒకే ఒక్క నిమిషం మరి.
మళ్ళీ ఇటు వస్తాయిలే.
బాబు కర్ర. బాబు టేబుల్ రెడీ కదా? తొక్కు, తొక్కు. ఓ, ఓ, ఓ.
గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 4960 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత అనగా 24 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 25వ రౌండ్లో 160 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత మొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 24 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 25వ రౌండ్లో 160 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మరి
ఇప్పుడు
ఆన్ చేయాలి వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉంది చక్కెర.
గిత్త ఎన్టీఆర్ జిల్లా అండి.
ఏమైందన్నా?
PANYAMNEWS.
Palnadu NTR.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తాం.
Thank you బాబు, చేసుకోమా. కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా చేయొచ్చు, కొంచెం
ఓకే.
అందరితో చేయొచ్చు.
డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ గంగ. ఆహాహా. మూడవ నెంబర్ వారు బయలుదేరావాలి. మేకల భానుజ గారు, బెల్లంపల్లి వారు బయలుదేరాలి. శ్రీవల్లి గారు, గంగనపల్లి గ్రామం, ముల్లవరం మండలం, ప్రకాశం జిల్లా వారు మూడవ నెంబర్ వారు బయలుదేరావాలి మరి. ఆహా! ఎడమ వైపు వీళ్ళ కేకలు రావాలా, జనాలు స్పందన. ఆహాహాహా. తొక్కు తొక్కాలి మరి. ఎక్స్ట్రా 90 దొక్కాలా. ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 31 సెకండ్ వెనకబడి ఉన్నాయి.
డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు
రకం కాదు, వెలుక్కుని కొట్టే రకం, ఎంత పడితే కొట్టే రకం కాదు, ఎంత పడి కొట్టే రకం. వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఫ్లోట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా, వారు మేకల భానుజ గారు అండ్ కంబైన్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం. మరి రావాలా వీల్స్, కేకలు, జనాలు సొన్నరా. 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 16 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యొక్క గౌరవ శాసనసభ్యురాలు గౌరవ చరితారెడ్డి గారి ఆధ్వర్యంలో గోరుకల్లు గ్రామ పెద్దల సారథ్యంలో యొక్క బండలాగుడు పోటీలు. ఆహాహా!
శ్రీవల్లి గారు, కమాండో మేకల భానుజ గారు కాడి వదలక ముందు ఒక్క నిమిషంలో అడ్వాన్స్ లో ఉండవలసిందిగా విజ్ఞప్తి.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ మరి. ఆహాహాహా. 14వ రౌండ్ వైపు మరి పోరాటం చేస్తున్నారు మిత్రమా. ఏదైనా పెట్టాలి మీరు. ఆహాహాహా. బదులు 3747.
పెద్దస్వామి దారస్వామి సరిహద్దుల్లో భాగంగా ఈరోజు గోరుకల్లు గ్రామంలో చికెన్ సెంటర్ అధ్యక్షులు 10,000 రూపాయలు, శ్రీ బోరం గారు 10,000 రూపాయలు. అంతర్రాష్ట్ర స్థాయి పశు ప్రదర్శన పాలకొండ.
హలో. కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత జిల్లా కమాండో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలము. మూడవ రౌండ్. 15 నిమిషాల కాల వ్యవధి, 50,000 కట్ట ఉన్నది. ఐదవ రౌండ్. వేగాన్ని పెంచుకోవాలా, వేగాన్ని పుంజుకోవాలా, వేగవంతమైనటువంటి సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళిన మిత్రమా, 36 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 10వ రౌండ్లో 37 సెకండ్లు ముందు. డిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి 12వ రౌండ్లో 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 14వ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న రెండవ స్థానానికి 14వ రౌండ్లో 30 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 18వ రౌండ్ 12 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వచ్చే రౌండ్లో 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లు. సమయము 40 సెకండ్లు. ఆఖరి 21 రౌండ్ పూర్తి చేసుకున్నారు. అనగా లాగిన మొత్తము దూరము 4200 అడుగుల దూరాన్ని లాగిన నాలుగు జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. వెనుకబడి ఉన్నారు. 19 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యం రావాలా? పలాస మిగతా గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం అండ్ కమాండ్స్. ఏడు అల్లురెడ్డి గారు, చిట్లమట్ల వారు 6 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 28 సెకండ్లు. తక్కువ తక్కువ. ఆహా, ఆహా. తక్కువ తక్కువ తక్కువ. వెనకాల వెనుకబడి ఉన్నారు. 19 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
వారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబాలకు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2600 అడుగుల రౌండ్, 15వ రౌండ్, 16వ రౌండ్. ఆహా! అన్నా, దయచేసి అన్నా, దయచేసి కంప్లైంట్ వస్తున్నాయి, కేకలు పెట్టరాదన్నా. వేరే కలంటే ఆషామాషా కాదు ఇక్కడ. ఆహా! ఈ రౌండ్ లో 140 అడుగుల సమయం ఒకే ఒక నిమిషం. వెళ్ళే రౌండ్ 20వ రౌండ్. మీ జత ప్రస్తుతానికి తిరిగి సమయము 20 సెకండ్లు. కోర్టులో ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు ఏరువ అల్లూరు రెడ్డి గారు, చిట్లమెట్ల గ్రామం, అద్దలేరు మండలం, ప్రకాశం జిల్లా. వినీత గౌడ్ గారు, ఏరువ అల్లూరు రెడ్డి గారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. ఆ? మూడవ నెంబర్ వారు బయలుదేరాలా? జీసస్ ఆశీస్సులతో ఏరువ రమేష్, మండలం, ప్రకాశం జిల్లా కమాండ్ శ్రీ రేణుక. వెనకాల మంచి మంచి కాంపిటీషన్, హెవీ హెవీ మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
నిమిషాల 12. గారు 7వ నెంబర్ వారు బయలుదేరావాలా? కె వరలక్ష్మి గారు, డి తాండ్రపాడు గ్రామం.
దానికి పోగేస్తాను ఇక్కడ.
మీరు వచ్చే రౌండ్ 11వ రౌండ్. సమయము 4 నిమిషాలు ఉన్నది. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి, లేటు చేయరాదిగా. సమయము 1 నిమిషము ఉన్నది. 50 సెకండ్లు.
డ్రాలో 7వ నెంబర్గా జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, ఎడమ వైపు కుడి. తక్కువ, తక్కువ. ఆహా! దూరాన్ని 51 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. 2 సెకండ్లు మాత్రమే. గోపాల గారు, మొదటి బహుమతిగా 50,000 రూపాయలు. మరి వేగాన్ని పెంచాలా మీరు? ఏడు టాప్ గేరాల ఎక్సలెంట్ 90 చేసుకుని మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తక్కువ, తక్కువ. 1,90,000 రూపాయలు మిత్రమా. సమయం లేదు.
20 సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో
ఉన్నాయి.
8వ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! కేక, కేక! 8వ నెంబర్ వారు బిఎల్ సెకండ్లు వెనకబడి ఉన్నారు. 24 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎడమ వైపు ఉన్నారు. 35 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే
చేసావా? Thank you, thank you.
ఎంబా భాష తక్కల మేర. రౌండ్లో 44 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. ఒక సెకండ్ ముందున్నారు. నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 14వ రౌండ్లో మంట మండించారు ఈ రౌండ్లో. కేక, కేక, హా, హా. Side, side, side. మొదటి స్థానానికి నిమిషం 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 18వ రౌండ్. 30 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత 18వ రౌండ్లో మొదటి స్థానానికి 51 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. 11 నిమిషాల 30 సెకండ్. 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని సెకండ్ మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. ఆహా! మీ జత నిమిషం 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మీ జత ప్రస్తుతానికి తేడాల తిరిగి ఒకించు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం మీకు 40 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 22వ రౌండ్. సమయము 10.
జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామము, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా కమైన్స్ శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బొడగల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామము, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 4497 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 22 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 97 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. తీసుకోబా.